ప్రియుడితో కలిసి భర్తను చంపేసిన భార్య దారుణం Tirupati చిగురువాడలో జరిగింది. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది భార్య. భర్త గోవింద్ని గొంతు నులిమి చంపేసింది. అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నట్లు, పైగా చంపేసి తాను అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నట్లు చిత్రీకరించి బంధువుల్ని నమ్మించే ప్రయత్నం కూడా చేసింది. ఫోటోలో కనిపిస్తున్న ఈమె. భార్య మానసను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు, విచారిస్తున్నారు. Tirupati చిగురువాడలో మనం ఒక దారుణం జరిగింది, అది చూస్తున్నాం. ఆ మధ్యకాలంలో వరుసగా ఇలాంటి ఘటనలు జరగడం చూసాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వార్త, ఇంకొక దారుణం తెరపైకి వచ్చింది. రైట్ సైడ్ బాక్స్లో ఉన్నాడు అతడే ఆమె ప్రియుడు. ఈ ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది. లెఫ్ట్ సైడ్లో ఉన్న ఫోటోలో భర్త గోవింద్ ఆయన పేరు. సో భర్తను చంపేసింది భార్య, ఆమె పేరు మానస. పైగా ప్రియుడితో కలిసి భర్తను చంపేసి దాన్ని ఆత్మహత్యలాగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. అప్పుల బాధతోనే తన భర్త గోవింద్ చనిపోయాడన్నట్లుగా క్రియేట్ చేసి అదే వార్తని ఇక బంధువుల్ని కూడా నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ ఆమె బండారం బయటపడింది. దీంతో మానసను గోవింద్, మృతుడు గోవింద్ భార్య మానసని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. ప్రియుడితో కలిసి భర్తను చంపేసిన భార్య, ఇట్లాంటి వార్త ఆ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. ఒక్కసారి అయిందంటే తర్వాత చాలా రకాలుగా జరిగాయి, కానీ మధ్యన గ్యాప్ వచ్చింది. కానీ మళ్ళీ ఇప్పుడు మరొక వార్త మనం చూస్తున్నాం. ఇలాంటి దారుణమే ఈసారి Tirupati చిగురువాడలో జరిగింది. ఇది ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది భార్య. ఆ ఫోటో మనం చూస్తున్నాం. గోవింద్ అండ్ తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆయన గోవింద్ భర్త, ఎవరైతే మృతుడు ఉన్నారో ఆయన, ఇక మధ్యలో మానస, ఇటు రైట్ సైడ్ ప్రియుడు. సో ఆ ప్రియుడితో కలిసి తన భర్తను చంపేసింది మానస. ఇంకా పైగా చంపడమే కాకుండా, ఈ దారుణం చేయడమే కాకుండా దాన్ని ఆత్మహత్యలాగా చిత్రీకరించేందుకు కూడా ట్రై చేసింది. బంధువుల్ని, ఇంటి పక్కన్న వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని నమ్మించడానికి తన భర్త అప్పుల బాధలో అప్పుల బాధతో ఇలా చనిపోతున్నాడు, తట్టుకోలేకపోతున్నాడు, సో చాలా బాధల్లో ఉన్నాడు, అప్పుల బాధను తట్టుకోలేకే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అని చిత్రీకరించే ప్రయత్నం చేసింది, అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ చివరికి నిజం బయటపడింది. పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు.
తనికాపురం పోదాము అని రచ్చగొట్టి ఏదేదో మాయ మాటలు చెప్పి మా అన్నని పోయి మొన్న శుక్రవారం నాడు తెల్లారితో పాలు పొంగు పోసినారు తనికాపురం పోయేసి. ఆ రోజు నైటే ఏం జరిగిందేమో ఆ రోజు చనిపోయినారు అనేసి శనివారం తెల్లారితో మూడు గంటలకు మాకు ఫోన్ చేసి ఈ మరి కథలు లేదు మెదలు లేదు చనిపోయినాడు, ఏదేదో బాధలు చెప్పినాడు, నాకు ఏదేదో కథలు అల్లి నా ఓడితో ఊరు పోసుకునేసినాడు అని ఏదేదో కథలు చెప్పేసింది. ఆ సీసీటీవీలో ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్లో ఇది మరని తెలిందో Tirupati స్టేషన్కి పంపించారంట. అక్కడ సీసీటీవీలో ఎవరైతే చదువులో ముందు ఎవరైతే ఉనిందో వాళ్ళు పోవడం, ఆ సీసీటీవీలో కనపడ్డము, ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా పోలీసు వాళ్ళకి దొరకడము, ఆ ఆధారాలుగా క్వశ్చన్ చేసి అడిగితే ఆ అమ్మాయి ఒప్పుకొని ఆ అమ్మాయి చేసిందంట.
మనం చూసాం ఇప్పటిదాకా మాట్లాడిన మనిషి మృతుడి తమ్ముడు. కా Tirupati చిగురువాడలో జరిగింది దారుణం. ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది భార్య మానస. పైగా చంపడమే కాకుండా ఇలా వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి నిద్రలో ఉన్నవాడు ఉన్నట్టే చనిపోయాడు, అసలు ఏం జరిగిందో తెలియట్లేదని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ చివరికి నిజం బయటపడింది. ఇక మానసను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు.